హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మా ఊర్లో పొద్దున్నుంచి వర్షం పడతానే ఉంది. అది కూడా ముగ్గులు వేసిన తర్వాత మొదలైందనమాట. ఇంకా ముగ్గులైతే వేసిన కాసేపటికి ఇలాగైతే అయినాయి, తర్వాత అయితే పూర్తిగా పోయినాయిలేండి. ఇంక ఈ ముగ్గుల్లో రోజా పూలు ఉన్నాయి కదా, అవి ఇక్కడ గోడకి కాగితం పూల మొక్క నల్లబెట్టాను కదా, అవి గాలికి ఇలా ముగ్గుల్లోకి ఇలా వచ్చి పడుతున్నాయి అనమాట. రోజు కూడా ముగ్గుల్లో చూడటానికైతే చాలా అందంగా కనిపించిద్ది. ఇంక ఈ వీడియోలో అయితే నేను మొన్న ఐదో తారీఖు కాళహస్తికి వెళ్ళాం కదండి గుడికి, షార్ట్ వీడియోస్ కూడా పెట్టాను దీనికి ముందు. అవే కొన్ని ఫుల్ వీడియోల్లా కూడా తీసాను అనమాట. అవే మీకు ఇప్పుడు చెప్తా చూపిస్తాను ఎలా వెళ్ళాము ఏందని చెప్పి. మామూలుగా కాళహస్తి గుడికి ఇప్పుడే ఫస్ట్ టైం వెళ్ళటం అండి. అంటే రాహుకేతు పూజ చేయించుకోవటానికి వెళ్ళామన్నమాట. ఇప్పుడే ఫస్ట్ టైం వెళ్ళటం. మామూలుగా ఇంట్లో అయితే అంటే ఇంట్లో కానీ ఒంట్లో కానీ అసలు ఏం బాగోట్లేదు. మా వారికి అబ్బాయికి కూడా హెల్త్ అసలు బాగోట్లేదు అనమాట. అలాగే ఇంట్లో కూడా ఏదో కొంచెం ఇబ్బందిగా అన్నట్టుగానే ఉంటుంది. ఇంకా అందుకనే అంటే తెలిసిన వాళ్ళు బయట వాళ్ళు కూడా రాహుకేతు పూజ చేయించుకుంటే చాలా మంచిదని చెప్పి చెప్తూ ఉంటుంటేను ఇంకా సరే అని చెప్పి వెళ్ళి చేయించుకుంటాము అని చెప్పి బయలుదేరాము. మామూలుగా పౌర్ణమి రోజు పూజ చేయించుకోవాలని చెప్పి పౌర్ణమి ముందు రోజు బయలుదేరామన్నమాట. అదే ఐదో తారీఖు వచ్చింది, నా పుట్టినరోజు కూడా అనమాట ఆ రోజే. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది ఇలా నా పుట్టినరోజుకి ఇలా నలుగురం కలిసి జర్నీ చేసి గుడి దగ్గర నిద్ర చేయటం అనేది నాకు చాలా సంతోషంగా అనిపించింది అనమాట. ఇంకైతే చీరాల్లో మూడున్నరకి ట్రైన్ ఎక్కామండి. ఇంకా కాళహస్తికి వచ్చేసరికి ఎనిమిదిన్నర అయిందనమాట టైము. అంటే ఐదు గంటల టైం పట్టింది ట్రైన్లో. ఇంకా ట్రైన్ దిగిన తర్వాత ఆటో అతనే ట్రైన్ దగ్గరికి వచ్చి ఆటో కావాలని చెప్పి తీసుకువెళ్తున్నాడు. ఇంకా ఆటో అతనైతే మేమేమీ అడగకుండానే ఇలా కొత్తగా వచ్చారా గుడికి అని చెప్పి అడిగి అన్ని విషయాలైతే బాగా చెప్పారండి. నాకైతే బాగా నచ్చింది, అడగకుండానే చెప్పాడనమాట. ఇన్నింటికి లెగవాలి అంటే టికెట్లు ఇలా ఉంటాయి అని చెప్పి చెప్తుంటే నేను అవన్నీ కూడా వీడియో తీశాను. ఇప్పుడు అవన్నీ అంటే అవన్నీ కూడా మీకు ఇప్పుడు చూపిస్తా వీడియో.
ఆరున్నర గంట వెళ్ళిపోండి.
ఓకే.
పూజ దర్శనం రెండు గంటలు ఉంది. ఒక గంట పూజ, ఒక గంట దర్శనం. దర్శనానికి అయితే ఒక తూరు స్నానాలు చేస్తారు. రాహుకేతు పూజకైతే రెండు మార్లు స్నానాలు చేయాలి. పూజకి వెళ్ళేట ఒక తూరు స్నానం చేయాలి. పూజ దర్శనం అయినాక అమ్మవారి పసుపు కుంకుమ తీసుకొని మళ్ళీ స్నానాలు చేయాలి. రెండో తూరు ఎందుకు స్నానం? ఇక్కడ ఆఫీస్ వస్తుంది. ఈ ఆఫీస్ కాడ ఆధార్ కార్డు ఉంది కదా, ఖాళీ ఉందో కనుక్కోండి. ఖాళీ ఉంటే ఇక్కడ బుక్ చేసుకుని బిల్లు తీసుకోండి. మెయిన్ ఎంట్రన్స్ కాడ ఇస్తారు. ఆఫీస్ కాడ ఇస్తారు. మళ్ళీ పూజ ఉంటేనే రూమ్ తీసుకోవాలి, పూజ లేకపోతే అవసరం.
పూజ ఉంది, పూజ లేదు. అదే రావుకైతే పూజ చేయించు.
పోయిరండి. ఖాళీ ఉందో కను.
అంటే తాళాలు మన దగ్గర ఉంటాయి కదా, ఆ తాళాలు ఇచ్చి చేస్తారు.
అదేలే.
అది వచ్చి శ్రీకృష్ణ దేవాలయాలు పడిపోయిన గోపు. ఇది సింహద్వారం. ఇది వరకు ఆరు గంటల నుంచి ఇస్తారు టికెట్లు. ఇది
ఇదన్నా సింహద్వారం.
అక్కడ స్నానం చేసి లోపలికి వెళ్ళిపోతే అక్కడ టికెట్లు ఇస్తారు. మీరు బయట ఏం కొనుక్కో, ఐదు వందల రూపాయల టోకెన్ అయితే ఒక యాభై మంది అరవై మంది బయట మండపం. ఏడు వందల యాభై అంటే ఒక ముప్పై మంది నలభై మంది ఏసీ మండపం జనరల్.
అదేలే
పదిహేను వందలు అంటే ఒక పది మంది ఎనిమిది మంది గర్భగుడి లోపల. రెండు వేల ఐదు వందలు అంటే విఐపి పూజ.
అదేలే.
ఐదు వేల రూపాయలు అంటే సపరేట్ చేస్తారు. ఈ రాహుకేతు పూజలన్నీ ఒకటే, కూర్చునే ప్లేసులు మండపాలు వేరు వేరుగా ఉంటాయి.
మండపాలు వేరు వేరు.
అంటే మనకి ఆ టికెట్తో పాటు వెండి నాగపాలు పూజ సామాన్లు అందులోనే ఇస్తారు. బయట ఏం కొనుక్కోవాలి.
సరే.
మన ఖాళీ చేసినాక ఐదు వందలు ఇక్కడే ఇస్తారు.
ఇంక ఇలా ఆటో అతను రాహుకేతు పూజకు సంబంధించిన అన్ని వివరాలు చెప్పేసి మమ్మల్ని రూమ్ దగ్గర అయితే వదిలేసి వెళ్ళాడండి. మేము ఇప్పుడు రూమ్లోకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంక ఇక్కడ రూమ్ తాళం తీస్తున్న అతను కూడా రూమ్ అంతా చూపించి సేమ్ ఆటో అతను ఎలాగైతే మేము అడగకుండా అన్ని వివరాలు అయితే చెప్పాడో సేమ్ ఇతను కూడా అన్ని వివరాలు చెప్పాడండి. అంటే ఎన్నింటికి లెగవాలి, ఎన్నింటికల్లా గుడి దగ్గరికి వెళ్ళాలి, గుడికి వెళ్ళేటప్పుడు స్నానం చేయండి, మళ్ళీ వచ్చాక స్నానం చేయండి, అక్కడ టికెట్ తీసుకున్నప్పుడు టికెట్లోనే పూజ సామాన్లు అన్నీ ఇస్తారు, మీరైతే బయట అసలు ఏం తీసుకోమాకండి అని చెప్పి ఇలా అన్ని వివరాలు అయితే చెప్పేసి అప్పుడు వెళ్ళాడండి. నాకైతే బాగా నచ్చిందనమాట. ఏంటంటే మాకులాగా కొత్తగా వచ్చే వాళ్ళకి తెలియకపోవచ్చు కదా, ఇలా చెప్పడం వల్ల ఏంటంటే బాగుండిద్ది, తెలిసినట్టుగా బాగుండిద్ది అనమాట. నాకైతే బాగా నచ్చింది ఇలా చెప్పడం అయితే. ఇంకా రూమ్ చూస్తున్నారు కదా, రూమ్ అయితే బాగుందండి, ఇబ్బంది అయితే ఏం లేదు. టీవీ ఉంది, డ్రెస్సింగ్ టేబుల్ ఉంది, టీవీ ఉంది కానీ టీవీ అయితే అసలు ఏం పెట్టలేదులేండి, మాట్లాడుకుంటూ అలాగే సరిపోయింది. నేనైతే వీడియోలు పెట్టుకుంటానే ఉండాను. రెండు వీడియోలు పెట్టాను కదా ఆ రోజు వెళ్ళేటప్పుడు ట్రైన్లో ఖాళీగా కూర్చోకుండా ఎడిటింగ్ చేసుకొని పెట్టడం, మళ్ళీ రూమ్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ పండుకోబోయే ముందు అలా పెట్టి అలా చేశానన్నమాట.
ఇంకైతే సాయంత్రం అంటే నైట్ భోంచేయటానికి మళ్ళీ హోటల్స్ ఎలా అంటే ఎక్కడ ఉంటాయో ఎలా ఉంటాయో అని చెప్పేసి నేను ఎందుకైనా మంచిదని చెప్పి ఇంటి దగ్గర నుంచే అన్నం అయితే తీసుకొచ్చుకున్నాము. ఏంటంటే మధ్యాహ్నం అంటే మూడున్నరకి చీరాల్లో ట్రైన్ ఎక్కాం కదా, అంటే మధ్యాహ్నం తినేసి బయలుదేరాం కదా, ఇంకా మధ్యాహ్నం వండేటప్పుడే సాయంత్రానికి కూడా వండేసాను అనమాట. ఇంకా అవి తినేసేసి అంటే మధ్యాహ్నం తినేసి మిగిలింది మొత్తం ఇలా పొట్లాలు అయితే కట్టేసాము. నలుగురికి నాలుగు పొట్లాలు అన్నం పొట్లాలు కట్టేసి కూరలు అయితే కవర్లో కట్టేసి తీసుకొచ్చామన్నమాట. ఏంటంటే బాక్సుల్లో అయితే మళ్ళీ అవి మళ్ళీ బరువు, మళ్ళీ ఖాళీ బాక్సులు తీసుకెళ్ళటంగా ఉంటుంది. గుడి నుంచి ఖాళీ బాక్సులు తీసుకెళ్ళకూడదు అని అంటూ ఉంటారు. సరే అందుకని చెప్పి నేను కవర్లు అయితే ఇలా తినేసి పడేసేయచ్చు అని చెప్పి కవర్లు అయితే కట్టుకొని తీసుకొచ్చుకున్నాము. ఇంకా నైట్ అయితే అలా తినేసి పండుకొని పొద్దున్నే నాలుగింటికి టైం పెట్టుకొని లెగిసామండి. నాలుగింటికి టైం పెట్టుకొని లెగిసి ఆరింటికల్లా నలుగురం అయితే రెడీ అయ్యాము. ఆరు ఆరింటికల్లా రెడీ అయ్యి ఆరున్నర కల్లా గుడి దగ్గరికి వెళ్ళి టికెట్ అయితే తీసుకున్నాం అనమాట. ఏంటంటే ఈ వీడియో అయితే గుడి దగ్గరికంటే రాహుకేతు పూజ చేయించుకొని స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత రూమ్ దగ్గరికి వచ్చి స్నానం చేసి ఇలా అమ్మాయి ఒక బొమ్మ కొనుక్కుంటానంటే ఇలా కొనిపెడతానికైతే వచ్చామండి. అప్పుడు తీసిన వీడియో ఇది. గుడికి వెళ్ళేటప్పుడైతే వీడియోస్ అయితే ఏం తీయలేదులేండి. ఏంటంటే నాకు ఎందుకో తీయాలనిపించలేదు. గుడికి వెళ్ళేటప్పుడు ధ్యాస అంతా దేవుడి మీద పెట్టుకొని వెళ్ళాలని అయితే అనిపించింది. అందుకే గుడికి వెళ్ళేటప్పుడు అయితే వీడియో అయితే ఏది తీయలేదు. అదే ఆరున్నర కల్లా గుడి దగ్గరికి వెళ్ళి టికెట్ తీసుకొని ఇంకా లోపలికైతే వెళ్ళామన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత రాహుకేతు పూజ అయితే మొదలైందండి. లోపలైతే చాలామంది ఉండారు. మేమైతే ఐదు వందల రూపాయల టికెట్ అయితే తీసుకున్నాము. చాలామంది ఉన్నారనమాట, వరుసను కూర్చొని ఉన్నారు. ఇంకా పూజారి గారు అయితే మైకాలో చెప్తున్నారు మంత్రాలు అంటే ఏమేం చేయాలి, ఆ పూజ అనేది ఎలా చేయాలనేది మైకాలో చెప్పారు. ఇంకా మైకాలో జాగ్రత్తగా వింటా ఆయన చెప్పినట్టు చేసుకుంటూ వెళ్ళామన్నమాట. కొంచెం టెన్షన్ పడ్డాము, అంటే మైకాలో ఒకసారి గబక్కని వినకపో అంటే వినపడకపోతే ఎలా అని చెప్పేసి టెన్షన్ పడ్డాం. కానీ ఒకటికి రెండు సార్లు అలా చెప్తున్నారు, చెప్పిన విషయాన్నే మళ్ళీ మళ్ళీ చెప్తున్నారనమాట. బాగుంది, అలా ప్రశాంతంగా అయితే చేసుకున్నాము. పొరపాటున ఒకటి వినలేకపోయినా మన పక్కన వాళ్ళు ఎలా చేస్తున్నారో అలా చూసి చేసేసుకుంటూ వెళ్ళామన్నమాట. ఇంకా మళ్ళీ పూజ అయిన తర్వాత ఎలా చేయాలి, ఇంటికి వచ్చిన తర్వాత ఎలా చేయాలి అవన్నీ కూడా అన్నీ స్పష్టంగా చెప్పి పంపించారు స్వామివారి దర్శనానికైతే. ఇంకా స్వామివారి దర్శనం అంటే దర్శనానికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కూడా ఒక గంట సేపు అయితే పట్టింది. ఇంకా అలా రెండు గంటలు పట్టిందనమాట. రాహుకేతు పూజ ఒక గంట పట్టింది, స్వామివారి దర్శనం ఒక గంట పట్టింది. అలా రెండు గంటలు పూర్తయింది. ఇంకా తర్వాత అమ్మవారి దర్శనం అంటూ ఇంకా చుట్టుపక్కల చాలా విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా చూసుకుంటూ అమ్మవారి దర్శనం కూడా చేసుకొని ఇంకా రూమ్ దగ్గరికి అయితే మళ్ళీ వచ్చామన్నమాట. ఇంకా రూమ్ దగ్గరికి వచ్చి స్నానం చేసి ఇలా షాపింగ్కి అయితే వచ్చాము. కాసేపు అలా చూసుకుంటూ తిరుగుతాం, అమ్మాయికి బొమ్మ కొని పెట్టని చెప్పి. ఇంకైతే ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉందండి, చాలా రిలీఫ్ అయిపోయినట్టు ఉందన్నమాట. మైండ్లో అంతా అన్నీ ఏమీ లేకుండా చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఇంకా మేమైతే మామిడికాయ బద్దలు, జాంకాయ జాంకాయలు అలా ఉప్పు కారం పెట్టుకొని తింటా అలా రూమ్ దగ్గరికి అయితే వచ్చాము. మా వారైతే మాతో పాటు షాపింగ్కి అయితే రాలేదులేండి, కాలు నొప్పిగా ఉందన్నమాట. ఇంకా కాలు నొప్పిగా ఉందంటేను ఇంకా సరే నువ్వు పండుకో మేము వెళ్ళొస్తామని చెప్పి అబ్బాయి అమ్మాయి నేను ముగ్గురం వెళ్ళి అమ్మాయికి అలా బొమ్మ కొని పెట్టేసి ఇలా రూమ్ దగ్గరికి అయితే వచ్చి అన్నీ సర్దుకొని అయితే బయలుదేరాము. సాయంత్రం ఐదున్నరకి తిరుపతి నుంచి వచ్చే ట్రైన్ అయితే ఉందన్నమాట. ఐదున్నరకి తిరుపతి నుంచి వచ్చిద్దంట. సరే దానికి వెళ్తామని చెప్పి ఇంకా మెల్లిగానే అన్నీ సర్దుకొని బయలుదేరాము రైల్వే స్టేషన్కి. ఏంటంటే మధ్యాహ్నం భోజనం అయితే ఏమీ తినలేదు. ఇక్కడ మేము రూమ్ తీసుకున్న దాని కిందే హోటల్ అయితే ఉంది. టిఫిన్ అయితే బాగుందన్నమాట, అందరూ బాగానే తిన్నాము. ఇంకా తిన్న తర్వాత మామిడికాయ ముక్కలంటూ జాంకాయ ముక్కలంటూ ఇట్టా పుచ్చకాయ ఇలా తిన్నాము. తినంగానే ఆకలి అయితే ఏమనిపించలేదు. ఇంకా మెల్లిగా అలా అన్నీ సర్దేసుకొని రైల్వే స్టేషన్కి అయితే వచ్చి ఇలా కూర్చున్నాము. ఇక్కడ కూడా ఒక గంట సేపు కూర్చున్నాం అనమాట. ట్రైన్ అయితే వచ్చింది. ఇంకా చీరాలకైతే దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ వీడియో ఈ వీడియో అయితే ఒంగోలులో తీసాను అనమాట. మళ్ళీ చీరాల్లో దిగే టెన్షన్లో కుదురుద్దు లేదని చెప్పి ఇంకా ఇక్కడ కొంచెం అయితే అలా తీసాను. ఇదిగోండి ఇంటికి రాగానే మా షీరోగాడు మామూలుగా కాదు, మొన్న కామెంట్లో కూడా ఒకరు అడిగారు షీరోగాడు ఎలా ఉన్నాడు ఎక్కడ ఉన్నాడు అని చెప్పి. అంటే మేము వెళ్ళిపోతే నలుగురము ఇంటి దగ్గర ఎవరుంటారు అని తను కనిపించి తను అడిగిందనమాట కామెంట్లో. నేను ఫుల్ వీడియోలో చెప్తానులేండి, షీరోగాడు ఒక్కడే లేడు అని చెప్పేసి ఫుల్ వీడియోలో చెప్తానని చెప్పి కూడా నేను రిప్లై అయితే ఇచ్చాను. ఇదిగోండి శంకరమ్మ ఉంది కదా మా దగ్గర, అంట్లు కడుగుతూ ఉండిద్ది కదా, మీకు తెలుసు కదా శంకరమ్మ. తనని ఉండమని చెప్పాను అనమాట. తనకి ఎప్పుడన్నా ఉండమంటే అంటే డబ్బులు ఇచ్చి ఉండమంటే ఉండిద్ది అనమాట. నైటు ఉండు అంటే నైటు ఇక్కడే ఉండేటట్టుగా. పగలైతే ఎలాగోలా ఉంటాడు, అప్పుడప్పుడు వచ్చి చూసిపోతా ఉన్నా ఉంటాడు, కానీ నైట్ అయితే ఉండలేడు అనమాట, ఏడుస్తూ ఉంటాడు. వీడి వల్ల మేము అసలు ఎక్కడికి కూడా వెళ్ళటం లేదు. చాలా అసలు చాలా మొక్కులు కూడా ఉన్నాయి, తిరుపతి శ్రీశైలం మొక్కులు అయితే కూడా ఉన్నాయి అన్నమాట. ఇంకా వీడి వల్లే మేము అసలు వెళ్ళలేకపోతున్నాము. ఎప్పుడన్నా వెళ్ళాలి, పోయిన ఆగస్టులో శ్రావణ మాసంలో తిరుపతికి వెళ్ళాల్సిందే. ఇంకా శంకరమ్మని, ఆమె పేరు శంకరమ్మ అనమాట, ఆమెని ఉండమంటే తను అప్పుడు కుదరదంది. ఇంకా సరే ఇంకా చేసేది ఏం లేదు, తను ఉంటానంటేనే మేము ఎక్కడికన్నా గుళ్ళు ప్రోగ్రాలు అంటే ఆ రోజుకి ఆ రోజు వెళ్ళి వచ్చేదైతే వెళ్ళగలం. నిద్ర చేయాలంటే మాత్రం ఇంకా కష్టం అనమాట. ఎవరన్నా వీడి దగ్గర ఉంటేనే మేము ఇలా గుళ్ళకైతే కొంచెం దూర అంటే దూరంగా ఉండే గుళ్ళకైతే వెళ్ళగలము. ఏడుస్తున్నాడు ఈ మధ్య, ఏడుస్తున్నాడు నైట్ అసలు గోల గోల చేస్తున్నాడు అనమాట. వాడి వల్లే మేము అసలు పావులూరు గుడికి కూడా మేము నిద్ర చేసేవాళ్ళం. వాడు ఉండలేకపోతున్నాడు కాబట్టి మేము పావులూరుకి కూడా అసలు ఈ మధ్య అసలు వెళ్ళటం లేదు. వెళ్ళినా కానీ మా వారు ఒక్కడే వెళ్ళి ఊరికే దర్శనం చేసుకొని అలా వచ్చేస్తూ ఉంటున్నాడు అనమాట. నిద్రకైతే అసలు వెళ్ళటం ఆపేసాం వాడి వల్ల. ఇంకా ఆ రోజైతే ఇంటికి వచ్చేసరికి నైట్ పదకొండు దాటిందండి. ఇంక అందుకని నేను దేవుళ్ళు అయితే ఏం పెట్టుకోలేదు. మామూలుగా ఎనిమిది లోపు వచ్చుంటే దేవుళ్ళు అయితే పెట్టుకొని ఉండేదాన్ని, కానీ ఇంకా పదకొండు దాటేసరికి ఇంకా దేవుళ్ళు అయితే ఏం పెట్టుకోలేదు. ఇంకా తెల్లారి పెట్టుకున్నాను అనమాట.
మామూలుగా దేవుళ్ళు పెట్టుకోవటం అంటే మామూలుగా దూరంగా ఉండే గుళ్ళకి వెళ్ళొచ్చినప్పుడు, అంటే తిరుపతి, శ్రీశైలం అలా వెళ్ళొచ్చిన ప్రతిసారి కూడా ఇలా దేవుళ్ళు అయితే పెట్టుకుంటాము. అంటే నైవేద్యం పెట్టి టెంకాయ కొడతామన్నమాట. ఇప్పుడు కూడా అలాగే చేశాను. ఇంక ఇలా ప్రసాదం పెట్టి ఇలా పూజ అయితే చేసుకున్నాను అనమాట ఆ రోజు. మామూలుగా రాహుకేతు పూజ మీలో ఎవరైనా, అంటే ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా శ్రీకాళహస్తికి వెళ్ళి రాహుకేతు పూజ ఎవరైనా చేయించుకో చేయించుకోకుండా ఉన్నట్టయితే ఒకసారి వెళ్ళైతే చేయించుకోండి. చాలా బాగుంది, అంతా కూడా బాగుందన్నమాట. మాకు కూడా వెళ్ళొచ్చాక మనసుకి ప్రశాంతంగా అయితే అనిపిస్తూ ఉంటుంది, అందుకే చెప్తున్నాను. ఏంటంటే మాకు చెప్పిన వాళ్ళు కూడా అంటే ఏంటంటే ఆ పూజ పిల్లలకి ఉద్యోగాలు రాకపోయినా, పిల్లలకి పెళ్ళిళ్ళు కాకపోయినా, మామూలుగా వ్యాపారం చేసే వాళ్ళకి వ్యాపారంలో బాగోలేకపోయినా, అంటే నష్టాలు అలా వస్తున్నా కానీ, ఇబ్బందులు వస్తున్నా కానీ, అలా అన్నిటికి కలిపి ఒకే పూజ అనమాట. అన్నీ బాగుంటాయి ఆ పూజ చేయించుకుంటే అని చెప్పి, అంటే మాకు చెప్పిన వాళ్ళందరూ కూడా ఇలా మా అబ్బాయికి జాబ్ వచ్చింది ఆ పూజ చేయించుకున్నాక, ఆ పూజ చేయించుకున్నాక మా వారికి జాబ్ వచ్చింది, ఇలా మా ఇంట్లో బాగుంది అని చెప్పి చెప్పిన వాళ్ళే కానీ వేరే రకంగా అసలు ఎవ్వరు చెప్పలేదన్నమాట. వెళ్ళిరండి బాగుండిద్ది, మేము వెళ్ళొచ్చాక మాకు బాగుందనే చెప్పారనమాట. ఇంకా అందుకే మేము వెళ్ళొచ్చాం కాబట్టి మనసుకి తేడా అనిపించింది, బాగుంది అని అనిపించింది కాబట్టి చెప్తున్నాను. వెళ్ళని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి అయితే వీలు చూసుకొని వెళ్ళి ఆ పూజ అయితే చేయించుకొని రండి. అంటే ఏమన్నా ఏ దోషాలున్నా పోతాయంట, సర్పదోషాలు కానీ ఏ దోషాలున్నా ఇంట్లో పరిస్థితులు అన్నీ కూడా బాగుంటాయి. ఏమన్నా దోషాల వల్ల ఇబ్బందులుగా ఉన్నా అవి పోతాయి, అంతా మంచి జరుగుద్దని చెప్పి ఆ పూజ అయితే చేస్తారంట. మేము అలా అందుకనే వెళ్ళి చేయించుకొని వచ్చాము. ఏంటంటే అదే చెప్పాను కదా, మా ఇంట్లో కూడా అసలు ఏది సరిగా ఉండట్లేదండి. ఏ కారణం ఉండట్లేదు. హెల్త్ మా వారికి కాలు వాస్తూ ఉంటుందన్నమాట. ఏ కారణము లేదు. అంటే మా వారికి షుగర్ ఉందనుకో, షుగర్ మీద వస్తుందో అసలు ఏం అర్థం కావట్లేదు అనమాట. అలాగే మా అబ్బాయికి కూడా కాలుకే వచ్చింది. అలా ఏదో ఒకటి హెల్త్ పరంగా ఇబ్బందులు వస్తూనే ఉంటున్నాయి. ఎందుకు వస్తున్నాయో కూడా తెలియట్లా. అది వస్తుంది, రెండు రోజులకి మళ్ళీ పోతుంది, మళ్ళీ వస్తుంది. మెడిసిన్స్ అంటే హాస్పిటల్కి వెళ్తానే ఉంటున్నాడు. అలా ఇబ్బందిగా ఉంటుందని చెప్పి ఇంకా అలా చెప్తేను అక్కడికి వెళ్ళి పూజ చేయించుకుంటే మంచిదని చెప్పి చెప్తేను ఇంకా సడన్గా అప్పటికప్పుడు అనుకొని వెళ్ళామన్నమాట. ఇంకైతే మేమందరం ప్రసాదం తింటుంటే అంజలి కూడా వచ్చింది. ఇంకా తనకు కూడా పెడితే తినేసి పైకి వెళ్ళిందనమాట. ఎక్కడ పంపించేస్తానని చెప్పి దానికి భయం, అందుకే తినంగానే ముందు మేడ పైకి ఎక్కి కూర్చుంది. ఇంకైతే ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి.